Hi friends, welcome to my channel. Video వచ్చేసి మా విలేజ్ దుర్గామాతకి ఒడి బియ్యం పోస్తున్నాము. వీడియో కొంచెం లేట్ అయింది ఫ్రెండ్స్, ఏమనుకోకండి. ఈవినింగ్ 6 ఓ క్లాక్కి వెళ్ళాము. సో అందుకోసమే కొంచెం బ్లాక్గా ఉంది. సో దుర్గామాత టెంపుల్కి అయితే వచ్చేసాము. మా డాడీ రోష్నికని ఎత్తుకొని నిలిచిండు. జై దుర్గామాతకి జై. సో తనే అండి మా విలేజ్ దుర్గమ్మ. వాళ్ళు వచ్చేసి అక్కడ దుర్గామాతకి పూజ చేస్తారు. అమ్మవారు పెయింటింగ్ చూడండి, అమ్మవారు పోతరాజు. నెక్స్ట్ వచ్చేసి అమ్మమ్మ మమ్మీ బియ్యం కలుపుతున్నారు దుర్గామాతకి పోయడానికి. అమ్మమ్మ మమ్మీ వాళ్ళ పనిలో వారుంటే రియా, రోష్నిక, వరుణ్ వాళ్ళనైతే సతాయిస్తున్నారు. ఒడి బియ్యం అయితే కలుపుతున్నారు. అమ్మవారికి మాకన్నా ముందే ఒక ఆంటీ వచ్చి వడి బియ్యం పోసి వెళ్ళారు. సో నెక్స్ట్ మేము ఇప్పుడు ఈ దుర్గామాత మా మమ్మీ చిన్న ఉన్నప్పుడు వెలిసిందంట ఇక్కడ స్వయంగా. గుడి పక్కకి స్కూల్ ఉంటుంది, అందులో మా మమ్మీ చదువుకుంది చిన్న ఉన్నప్పుడు. మా మమ్మీ చదువుకునేటప్పుడు ఈ దుర్గామాతకి ఫ్రైడే ఫ్రైడే స్పెషల్ పూజలు చేసేవారంట. ప్రసాదంకు మా మమ్మీ ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి తీసుకునేదంట. ఫస్ట్ స్టార్టింగ్లో ఒక చెట్టు కింద వెలిసింది దుర్గామాత. నెక్స్ట్ వచ్చేసి గుడి కట్టి పండగలు చేశారు. మా డాడీ వచ్చేసి పూలమాలనైతే వేసేసిండు. నెక్స్ట్ ఒడి బియ్యం అయితే స్టార్ట్ అవుతున్నాయి పోయడానికి అమ్మవారికి. అమ్మ భవాని లోకాల నేలే ఓంకార రూపవమ్మ, తల్లి నీ మహిమలను చూపవమ్మ. నేను ఎలా పాడాను friends song, first time try చేశాను. నా సాంగ్ అయితే నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ ఇవ్వండి. నెక్స్ట్ డాడీది అయిపోయింది. ఇప్పుడైతే మమ్మీ పోస్తుంది వడి బియ్యం. అమ్మవారికి మా శారీ మెడల పైన వేశారు, ఎందుకంటే ఇంతకు ముందే ఒక ఆంటీ వాళ్ళు వచ్చి పోశారని చెప్పాను కదా, సో అందుకే శారీ చేంజ్ చేయలేదు. మా డాడీ నిమ్మకాయల దండ వేయడం ఫస్ట్లో మర్చిపోయాడు, అందుకోసమే ఇప్పుడు వేసేస్తున్నారు. మమ్మీ ఎవ్రీ ఇయర్ పోస్తుంది దుర్గామాతకి వడి బియ్యం. నెక్స్ట్ వచ్చేసి మమ్మీ అయితే పోస్తుంది వడి బియ్యం. ఎగిని నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందనుమే వర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి వేషిని కంఠ కుటుంబిడి భూరి కటుంబిడి భూరికతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే. జై దుర్గా మాతాకి జై. బియ్యం అయితే మమ్మీ డాడీ పోయడం కంప్లీట్ అవుతుంది. నా సాంగ్ ఎలా ఉంది ఫ్రెండ్స్? మిడిల్ మిడిల్లో అలా ట్రై చేశాను. చూడండి, మా తమ్ముడు రోష్నిక వచ్చేసారు. ఇప్పటి వరకు బయటనే ఉన్నారు. మా విలేజ్లో దుర్గామాత జాతర ఘనంగా అవుతుంది. నెక్స్ట్ దుర్గామాత వాళ్ళ సిస్టర్ ఉంటుంది సైడ్కి, తనకి పోస్తున్నారు మా మమ్మీ మా డాడీ. దసరా వచ్చిందంటే ఈ అమ్మవారి గుడి దగ్గర వాహనపు పూజలు కూడా చేస్తారు. మమ్మీ డాడీ బియ్యం అయితే కంప్లీటెడ్. నెక్స్ట్ వచ్చేసి వడి బియ్యం పోయడానికి అమ్మమ్మ రెడీగా ఉంది. చూడండి, ఇక్కడ వడి బియ్యం కంప్లీట్ అయ్యాక దుర్గామాత పూజకి వెళ్ళాలి. అమ్మమ్మ అయితే స్టార్ట్ అయిపోయింది అమ్మవారికి బొట్టు పెట్టడం. నెక్స్ట్ తను అయితే పెట్టుకొని చిన్నమ్మవారికి కూడా పెట్టేసి బియ్యం అయితే స్టార్ట్ అయిపోయింది. అమ్మమ్మ అయితే కంప్లీట్ అయిపోయింది బియ్యం పోయడం. దాని తర్వాతకి చిట్టకు వచ్చేసి పోస్తుందన్నమాట. ఇంకా మా అత్త వాళ్ళు కూడా రాలేదు, మా అత్తకి కొంచెం వర్క్ ఉండే, అందుకోసమే రోష్నిక వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి మా చిన్ని పిన్ని, తను కూడా బొట్టు పెట్టి బియ్యం పోయడం అయితే స్టార్ట్ అయిపోయింది ఇద్దరు అమ్మవారికి. నేను చిన్నగా ఉన్నప్పుడు అయ్యిందంట ఫ్రెండ్స్ దుర్గామాత పండుగ, మా మమ్మీ చెప్పింది. నెక్స్ట్ ఇయర్ 2025లో చేస్తారంట ఫ్రెండ్స్. అప్పుడు నేను చిన్నగా ఉన్నప్పుడు తెలియదు, ఇప్పుడైతే నేను ఫుల్ ఎంజాయ్ చేస్తా ఫ్రెండ్స్. ఫైనల్లీ బియ్యం కంప్లీటెడ్, అందరు పోయడం. నైవేద్యం ఎక్కిస్తుంది మా మమ్మీ. నెక్స్ట్ వచ్చేసి అందరం మొక్కుకున్నాము. మా అమ్మ అయితే గంట మోగిస్తుంది, మా డాడీ కూడా హారతి కూడా ఇచ్చేస్తుంది.
జై దుర్గామాతాకి జై.
కంప్లీటెడ్ వడి బియ్యము. సో నెక్స్ట్ మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్. నేనైతే లాస్ట్కి వచ్చేసి హారతి అయితే తీసుకుంటున్నా. నెక్స్ట్ మా డాడీ మా మమ్మీ కూడా తీసుకున్నారు. జై దుర్గా మాతాకి జై. Bye.
My name is Varun. జై దుర్గామాతాకి జై.